ఓం గం గణపతి నమ ఓం నమః శివాయ ఓం నమో నారాయణాయ ఈరోజు కార్తీక పురాణం పన్నెండవ అధ్యాయం కార్తీక ఏకాదశి విశిష్టత వశిష్ఠుడు జనక మహారాజా కార్తీక మాసంలో చేయవలసిన విధులను వాటి గొప్పతనాలను ఆరాధనలను ఉత్సవాలను దాన ధర్మాలను అత్యంత గొప్పవని వివరించాను ఈ నెలలో రోజులన్నీ ఒకదాని మించి మరొకటి చాలా గొప్పవి ఈ మాసంలో సోమ మంగళవారాలు చక్కటి ఇస్తాయి కార్తీక శనిత్రయోదశి మంగళవారాల కంటే మిక్కిలి ఫలప్రదము శని త్రయోదశి కంటే కార్తీక పౌర్ణమి అత్యంత ఫలదాయకము కార్తీక పాడ్యమి గొప్పది పాడ్యమి కంటే గొప్పది ఏకాదశి కార్తీక ఏకాదశి కంటే ద్వాదశి అనేక రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయి బహుళ ఏకాదశి రోజున ఉపవాసం ఉండి కార్తీక ద్వాదశి పారణ చేయడం వలన అనేక బ్రాహ్మణ సర సమారాధనలు చేసిన ఫలితాన్ని కలిగిస్తాయి అంతేకాక గంగానది ఒడ్డున గ్రహణం వచ్చిన రోజు అనేక వేల మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేసిన ఫలితం కూడా సిద్ధిస్తుంది పుణ్యప్రదమైన తిథులలో చేసే సంతర్పణలన్నిటికంటే ద్వాదశి నాడు చేసే సంతర్పణలు ఇచ్చే ఫలితం అనంతము ద్వాదశి శ్రీమన్నారాయణుడు యోగ నిద్ర నుండి లేచే రోజు ఆయనకు అత్యంత ప్రీతిపాత్రమైన రోజు ఆ రోజు కనీసం ఒక్క బ్రాహ్మణునికైనా అన్నదానం చేస్తే విష్ణు సాహిత్యం కలుగుతుంది ఆ రోజున చేసే ధనదానం అవుతుంది ఆ రోజున గోదానం చేస్తే ఆ గోవు శరీరంపై ఎన్ని రోమాలు ఉంటాయో అన్ని సంవత్సరాల కాలం స్వర్ణాధిపత్యం లభిస్తుంది ఆ ద్వాదశి రోజున వస్త్రదానం చేసిన దీపదానం చేసిన జన్మాంతరాలలోని పాపాలు నశిస్తాయి దక్షిణ తాంబూలాలతో కలిపి యజ్ఞోపవేతాన్ని దానం చేస్తే పర లోకాలలో సుఖాలు లభిస్తాయి తులసిని గాని సాలగ్రామాన్ని కానీ దానం చేస్తే నాలుగు సముద్రముల చేత చుట్టబడిన భూమిని అంతటినీ దానం చేసిన సత్ఫలితం లభిస్తుంది రాజర్షి దీనికి సంబంధించిన ఒక ఇతిహాసాన్ని వినిపిస్తాను సావధాన మనస్సుతో విను పావనమైన గోదావరి నది ఒడ్డున దయా దాక్షిణ్యాలు లేని యుక్తాయుక్తములు పాటించని కఠినాత్ముడైన ఒక వైశ్యుడు ఉండేవాడు దురాచారుడైన ఆ వైశ్యుడు పొరుగూరులోని ఒక బ్రాహ్మణుడకు ధనం అప్పుగా ఇచ్చాడు చెప్పిన సమయానికి బ్రాహ్మణుడు డబ్బు చెల్లించలేకపోయాడు ఈ వైశ్యుడు అతడి వద్దకు వెళ్ళి ధనము ఇమ్మని నిర్బంధ పెట్టాడు ఆ బ్రాహ్మణుడు మరికొంతకాలం గడువి ఇవ్వమని అడిగాడు అప్పు తీర్చలేనివాడు కల్పాంతం వరకు నరకంలో పడి కొట్టుకుంటాడు కనుక జంతువుగా నేనా పుట్టి నీ అప్పు తీరిస్తానన్నాడు ఆ మాటలకు కోపగించుకున్న వైశ్యుడు ఈ జన్మలో నా రుణం తీర్చలేవు గాని మరుసటి జన్మలో తీరుస్తానంటావా అని అతనిని ఏసరించుకుంటూ కోపంతో కత్తితో పొడిచి ఆ బ్రాహ్మణుని చంపాడు కానీ జరిగిన దానికి తనను రాజుభట్లు పట్టుకుంటారేమోనని భయపడి తన ఊరికి పారిపోయాడు కాలం గడిచిపోతోంది ఆయుర్దాయం తీరిపోయి మరణించాడు వైశ్యుడు యమభట్లు వచ్చి ఆ వైశ్యుని తీసుకువెళ్లి నరక కోపంలో పడేసి చిత్రహింసలు పెడుతున్నారు కట్నాత్ముడైన వైశ్యుడికి ధర్మవీరుడనే దయామయుడైన కుమారుడు ఉన్నాడు ధర్మవీరుడు తండ్రి వలే కాక దాన ధర్మాలు చేస్తూ భేద సాధలను ఆదరిస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు త్రిలోక సంచారం చేస్తున్న నారదుడు ఒకరోజు ధర్మవీరుని గ్రామానికి వచ్చి అతని ఇంటికి వచ్చాడు ధర్మవీరుడు నారదునకు నమస్కరించి మునిచంద్ర మీ రాగతో నా జన్మ పావనమైంది నేను చేసే సత్కార్యాన్ని స్వీకరించి నన్ను అనుగ్రహించండి అంటూ ప్రార్థించాడు నారదుడు ఆ వైశ్యపుత్రునితో ఓ ధర్మవీర నువ్వు పేరుకు తగిన పేరు ప్రతిష్టలను సంపాదించావని పరమ దయానిధివని విన్నాను నీకు ఒక హితవు చెప్పాలనిపించి వచ్చాను నీ తండ్రి నరకంలో యమయాతనలను అనుభవిస్తున్నాడు అతనికి ఉత్తమ గతులను కలిగించవలసిన పుత్రుడవు నువ్వే కదా అన్నాడు నారదుడి మాటలు వింటున్న ధర్మవీరుడి మనసులో సందేహం ఉదయించింది అది గమనించిన నారదుడు ధర్మవీర అంతటి మహాపాపాత్ముడికి నీ వలన మేలు ఎలా కలుగుతుంది కలుగుతుందా అని సందేహించకు ఇది కార్తీక మాసం ఈ మాసంలో ద్వాదశి నాడు సాలగ్రామాన్ని దానం చేయి నీ తండ్రికి నరక బాధలో తప్పుతాయి అని చెప్పాడు అప్పుడు ధర్మవీరుడు చేతులు జోడించి నమస్కరించి ఓ మునీంద్ర గోవులో భూములో అన్న వస్త్రాలో నువ్వులో బంగారమో దానం చేస్తే పుణ్యం లభిస్తుందంటారు కదా మరి శిలను దానం చేస్తే అంత మంచి ఫలితం లభిస్తుందంటారా అదేమైనా ఆకలి తీరుస్తుందా ఆర్తిని తీరుస్తుందా అని ప్రశ్నించాడు నారదుడు ఎన్ని విధాలుగా చెప్పినా ధర్మవీరుడికి నారదుడు చెప్పిన విషయం నచ్చలేదు ఇప్పటి వరకు నేను ఎన్నో దానాలు చేశాను వాటిలో దేని వలన నా తండ్రి బాధలు తొలగిపోలేదు కానీ అంతటి బాధలు ఈ రాతి వల్ల తీరుతాయి అన్న మాటని నేను నమ్మలేకపోతున్నాను అన్నాడు ధర్మవీరుడు నారదుడితో చేసేది లేక నారదుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు ఆయుర్దాయం తీరడంతో ధర్మవీరుడు మరణించాడు సమర్థత సంపద దానం చేసే స్వభావం ఉండి కూడా ధర్మవీరుడు నారదుడి చెప్పిన మాటలను నిర్లక్ష్యం చేశాడు సాలగ్రామ దానాన్ని తిరస్కరించాడు ఆ కారణంగా ధర్మవీరుడు శరీరం వదిలిన తర్వాత పులి కోతి పందులుగా అనేక జన్మలు ఎత్తి చివరకు ఒక సద్బ్రాహ్మణుని ఇంటి అందు స్త్రీగా జన్మించాడు యవ్వనవతి అయిన ఆ కుమార్తెకు తండ్రి వివాహం చేశాడు వెంటనే ఆ వరుడు మరణించడంతో ఆమెకు వైదవ్యం సంప్రాప్తమయ్యింది తండ్రి ఆమెను గురించి ఆలోచించి ఊహించి మనోనేత్రంతో చూసి శాలగ్రామాన్ని దానం చేయడానికి నిరాకరించినందువలన ఇప్పుడు ఈమెకు ఈ ఆపద సంభవించిందని తెలుసుకున్నాడు వెంటనే కార్తీక సోమవారం నాడు కుమార్తె చేత కార్తీక పూజ చేయించి శాలగ్రామాన్ని దానం చేయించాడు ఉత్తమమైన ఆ దానం వలన ఆమె పూర్వం చేసిన దోషం నశించింది ఆమె భర్త మళ్లీ బ్రతికాడు ఆమె తండ్రి పూర్వజన్మలోని నరక బాధల నుండి విముక్తిని పొందాడు ఆ తర్వాత ధర్మవీరుడు ఒక సద్బ్రాహ్మణుని ఇంట కుమారుడే పుట్టాడు ప్రతి కార్తీక మాసంలోనూ నిష్ఠాగరిష్ఠుడై సాలగ్రామ దానం చేస్తూ పుణ్య సంపన్నుడై చివరకు ముక్తిని పొందాడు అని చెప్పాడు యోగ్యత అర్హత అవకాశము ఉన్నప్పుడు వచ్చినప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవాలి పెద్దల హితవుని ఎన్నడూ తిరస్కరించకూడదు శ్రోత చదుర్లభ అంటుంది ఉపనిషత్తు మంచి మాట చెప్పేవాడు దొరకడం కష్టం ఒకవేళ చెప్పేవాడు దొరికినా వినేవాడు దొరకడం అంతకంటే కష్టం అన్న విషయాన్ని సూచిస్తోంది ధర్మవీరుడి కథ పన్నెండో రోజు పారాయణం సమాప్తం సర్వేజనా జన భవంతు